హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే నేను అనుకుంటున్నానండి. ఇదైతే మార్నింగ్ నేను వీడియో షూట్ చేశాను. డే అనేది గుర్తులేదండి, ఎందుకంటే వీడియోస్ బ్యాక్ నుండి అంటే వెనకాల చాలా వీడియోస్ ఉన్నాయండి. ఆ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను నేను. కంప్లీట్గానైతే డే నుండి ఈవినింగ్ వరకు అయితే షూట్ చేయడం లేదండి. అక్కడో క్లిప్ అక్కడో క్లిప్ మాత్రమే నేను షూట్ చేస్తున్నాను. అయితే ఇంకా నేనైతే ఆ రోజైతే ఎగ్స్ ఉడకబెట్టాను. ఇంట్లో కూరగాయలు అయితే ఏం లేవండి. ఇంట్లో ఎగ్స్ ఉంటే ఎగ్స్ ఉడకబెట్టాను. ఎగ్ కర్రీ చేద్దామని ఇంకా ఆనియన్స్ అయితే కోసి పెట్టానండి. కర్రీ ఎలా చేస్తానంటే ఎగ్స్ ఉడకబెడతాను. ఉడకబెట్టి ఆనియన్స్ కోసి ఆనియన్లో ఒక ఎగ్ కొట్టేసి ఇంకా మిగతా అయితే ఉడకబెట్టేసి డాట్స్ పెట్టేసి అందులో వేస్తాను. కంప్లీట్గానైతే కర్రీ ప్రాసెస్ అయితే నేను చూపించలేదండి, ఎందుకంటే చెప్తున్నా కదండి టైం సరిపోవట్లేదు. పాప స్కూల్కి వెళ్ళడం పని అగడబగడ అయిపోతుందండి. దాని తర్వాతకి వర్క్ అయితే ఎక్కువ ఉండడం లేదండి. ఇంకా నేను అట్లా అనేసి టైర్డ్ అయిపోతున్నాను. అట్లనైతే నేను చూపించడం లేదండి. ఇంకా నేను దాని తర్వాతకైతే ఇంకా నేను ఏం వీడియో అయితే షూట్ చేయలేదు. ఇంకా మళ్ళీ న్యాచురల్గా బ్లాగ్ అనేది నా వర్క్ మీకు ఎలా ఉంటుంది పాప పోయిన తర్వాత అనేసి ఇంకా నేనైతే వీడియో అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా నేనైతే డైలీ పాప వెళ్ళిన తర్వాత, మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిన తర్వాత నేనైతే ఇట్లా గ్యాస్ అయితే క్లీన్ చేసుకుంటాను. మళ్ళీ బాసాలు ఉంటే క్లీన్ చేసుకొని బాసాన్లు సారీ అండి ఇల్లు ఉడ్చుకొని బట్టలు ఆరేసి ఫ్రెషప్స్ నేను చిన్న పాప అవుతామండి. నేను గ్యాస్ అయితే ఇట్లా కడుక్కుంటాను. ఎప్పుడు గ్యాస్ క్లీనింగ్ వీడియోను పెట్టాను కానీ గ్యాస్ ఎలా క్లీన్ చేస్తానో వీడియో అయితే నేను పెట్టలేదు. ఇంకా వీడియోస్ అంటే లైఫ్ స్టైల్ మొత్తం పెట్టాలి కదండి మీకు, మీరు కూడా చూడాలి కదా. నాకైతే గ్యాస్ కడగడానికి చాలా ఇబ్బంది ఉంటుందండి. ఇంకా నేనైతే ఒక టెక్నిక్ అయితే ఒక ఐడియాతోనైతే ఇలా సెట్టింగ్ చేసుకున్నానండి. హాల్లో వాషింగ్ మిషన్ ఉంది కదా, దానికి పైప్ కనెక్ట్ చేసి అయితే నేను వాటర్తో అయితే ఇట్లా కడుగుతానండి. ఎందుకంటే కొన్ని కన్వీనియంట్గా లేవండి. ఇంకా మనకు కన్వీనియంట్గా ఉండాలంటే కొన్నిటికి కొన్ని అడ్జస్ట్ కావాలండి. ఇంకా నేనైతే నా లైఫ్లో కొన్ని కావాల్సి వస్తుంది. చూస్తాం, నాకంటూ మంచి డిష్ రావాలని నేనైతే వెయిట్ చేస్తున్నానండి. ఇంకా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి, రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఇంకా నేనైతే మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఆల్మోస్ట్ నా లైఫ్ జర్నీ అయితే మీ అందరికీ పెడుతున్నాను, నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనేసి. ఇంకా చూడండి, నేనైతే గ్యాస్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా నా గ్యాస్ ఇలా క్లీన్ చేసుకుంటేనే నీట్గా అనిపిస్తుంది అండి. లేకపోతే నాకు అసలు సాటిస్ఫాక్షన్ అనిపించదు. తూడ్చుకుంటే మళ్ళీ జిడ్డు జిడ్డు అట్లా అవుతుందండి. నాకు అస్సలకే నచ్చదండి. నాకు ఇట్లా వాటర్ పోసి దీన్ని క్లీన్ చేసుకుంటేనే నాకు మంచి హ్యాపీ అనిపిస్తుంది అండి. నాకు ఎంత టైర్డ్ అయినా, నేను ఎంత అలసిపోయినా, ఎంత వర్క్ ఉందండి, నేను గ్యాస్ ఇలానే క్లీన్ చేసుకుంటానండి. ఇంకా నేను చాలా సెట్టింగ్ చేసుకునేటివి ఉన్నాయి, బట్ నేను సెట్ చేసుకోవట్లేదు. ఎందుకనేది మీకు పోను పోను వీడియోలో కనపడుతుంది.
ఇంకా నేనైతే ఆ గ్యాస్ క్లీన్ చేసుకున్న తర్వాతకి మళ్ళీ ఆఫ్టర్నూన్ నుండి వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా నేనైతే ఎగ్జాక్ట్లీ పాప 3కి వస్తుందండి. 3కి వచ్చిన తర్వాత పాప వచ్చే వరకు అయితే నేను పాలు కాబెట్టి అంటే పాలు అప్పటికే స్టార్ట్ చేస్తాను. పాప వచ్చేసరికి నేను వర్క్ అనేది స్టార్ట్ చేస్తానండి. ఈవినింగ్ వర్క్ మళ్ళీ బాసనలు తోమడం, ఇల్లు ఉడవడం, ఇల్లు క్లీనింగ్స్ అన్నీ పెట్టుకుంటానండి, పాప బాక్సెస్ అవన్నీ. ఇంకా నేను పాప వచ్చేసరికి బయట గేట్ తీయాలండి. ఇంకా నేను ఎట్లాగైనా పాప కోసం వెయిట్ చేయాల్సి వస్తుంది. సో అనేసి నేనైతే ఇంకా పాప వచ్చే టైంకి నేను వర్క్ అయితే స్టార్ట్ చేస్తానండి. ఇంకా పాప వచ్చే వరకు అయితే గ్యాస్ మీద పాలు పెట్టి ఉంచుతాను, ఎందుకంటే పాప ఈవినింగ్ పాలు తాగుతుంది కదండి. అయితే ఇంకా నేనైతే ఆ పాలు పెట్టాను. నేనైతే ఈ మధ్యలో టీ తాగట్లేదని చెప్తున్నాను కదండి. ఇంకా మళ్ళీ ముందు ముందు వీడియోలో మళ్ళీ టీ బ్లాగ్స్ కనిపిస్తే చూడండి. అంటే ఊరికే తాగలేండి, నేను సిచ్యువేషన్ బట్టి తాగదామని ప్రిపేర్ అయిపోయినా. ఇంకా నేనైతే టీ పాపకి ఒక గ్లాసుల పాలు, నాకైతే కాఫీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆఫ్టర్నూన్ వీడియో మళ్ళీ ఇక్కడ నుండి స్టార్ట్ చేశాను చూడండి. నేనైతే కాఫీ ప్రిపేర్ చేసుకున్నాను, పాపకైతే పాలు పెడుతున్నాను చూడండి. టీ నాకు పడట్లేదండి, టీ వల్ల హెల్త్ ఇష్యూస్ అయితే వస్తున్నాయి చూడండి. ఇంకా ప్లీజ్ అండి, డైలీ వర్క్ అండి ఇదేనండి. ఇంకా నేనైతే ఇంకా కొత్తగా చెప్పడానికి అయితే నా లైఫ్ స్టైల్లో ఏం లేదండి. ఇంకా నేనైతే ఇది నెక్స్ట్ డే అండి, ఏదైనా 2 డేస్ బ్లాగ్ అయితే పెడుతున్నాను. ఇంకా నేనైతే మళ్ళీ టిఫిన్కి ఏం లేదండి ఆ రోజు అయితే. ఇంకా ఊరికే పెట్టిన వీడియోస్ పెడితే మీకు కూడా బోర్ కొడుతుంది కదా, అందులో ఒకటైనా నా లైఫ్ స్టైలే నేను పెడుతున్నాను తప్ప క్రియేటివ్ చేసి పెట్టడానికి అయితే ఏం లేదు కదా, ఉన్నది ఉన్నట్లే పెడుతున్నానండి. ఇంకా నేను క్రియేటివ్ చేసి పెట్టడానికి ఏం లేదండి. ఇంకా నేను ఆ రోజైతే తాలింపు అన్నం వేస్తున్నాను. టిఫిన్స్కి అయితే చాలా కష్టమవుతుందండి డైలీ. ఈ టిఫిన్స్ ఏం ప్రిపేర్ చేయాలో నాకైతే పిచ్చెక్కిపోతుందండి. తల ప్రాణం అయితే తోకకొస్తుంది. ఏం టిఫిన్స్ అండి, టిఫిన్స్ అయితే పిల్లలు ఇంకా ఏదో ఒకటి అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఆ రోజైతే టిఫిన్స్కి నేను ఏం చేయలేదు. ఇంకా అంటే ముందు డేనే ప్రిపేర్ చేసుకుంటా అని చెప్పినా కదండి. ఇంకా నేనైతే ముందు డేనే తాలింపు అన్నానికి అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. తాలింపు అన్నం అంటే లెమన్ రైస్ అండి. ఇక్కడికైతే ఈ వీడియో అయితే పెట్టానండి. నాకైతే టిఫిన్స్ వల్ల పిచ్చెక్కిపోతుంది. అందులో ఒకటి నేనైతే వీడియోస్ ఉన్నది ఉన్నట్టే పెడుతున్నాను కదండి, నా లైఫ్ స్టైల్ అండి. ఇంకా నేనైతే మార్నింగ్ లేసానండి. మార్నింగ్ లేసి అయితే ఇంకా తాలింపు అయితే రెడీ చేసుకున్నాను. నిమ్మకాయ తాలింపు అన్నం అండి. మా పాపకు జీలకర్ర వేయకూడదండి ఇందులో. కంప్లీట్గానైతే ఈ వీడియో నేను షార్ట్లో అప్లోడ్ చేశాను చూడండి, సాంగ్తో పెట్టాను కదా అండి. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నేనైతే నా లైఫ్ జర్నీ ఉన్నది ఉన్నట్టే పెడుతున్నానండి. ఇంకా నేను క్రియేటివ్ చేసి పెట్టడం లేదు. ప్లీజ్ అండి, నాకు సబ్స్క్రైబర్స్ రావడం లేదు ఈ మధ్యలో, కొంచెం సబ్స్క్రైబర్స్ వచ్చేటట్టు మీరే హెల్ప్ చేయండి. ఇంకా నేనైతే ఒక ఎయిమ్ ఉందని చెప్పాను కదండి, ఆ ఎయిమ్కి రీచ్ అవ్వాలని మీ అందరిని అయితే రిక్వెస్ట్ చేస్తున్నాను. మీ బ్లెస్సింగ్స్ అయితే నాకు ఇవ్వండి, మీ దీవెనలు అయితే నాకు ఇవ్వండి. మీ దీవెనలు ఉంటే నేను ఎట్లకైనా ముందుకెళ్తాను. మీరు దీవెనలు బ్లెస్సింగ్స్ లేనిది, మీ సపోర్ట్ లేనిది, మీ ఎంకరేజ్మెంట్ లేనిది అయితే నేను ముందుకు వెళ్ళలేనండి. అంతా మీ చేతిలో ఉంది నా లైఫ్ అయితే. నేనైతే ఇంకా ముందు ముందు మంచి వీడియోలతో మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను. నేను ఇంకా ముందు ముందు మీకు షేర్ చేసేటివి చాలా ఉన్నాయి. బట్ నేను షేర్ చేయాలంటే నేను అనేది నాకు సక్సెస్ రావాలి, వస్తేనే నేను షేర్ చేస్తాను కదండి. రాంది నేను పెడితే కూడా అది వేస్ట్ అయిపోతుంది కదండి. ఇంకా నేను సోషల్ మీడియాలో ఉన్నా కదండి, ఇంకా ఏ లేనిది ఉన్నట్టు చెప్పడం అయితే బాగుండదు కదండి. అది సక్సెస్ అనేది ఉంటే పెడితేనే అది బాగుంటుంది కదా. అందుకే నేను ఏం పెట్టట్లేదండి. నాకు కొంచెం హోప్ బలం వచ్చినా కూడా నా లైఫ్ జర్నీ, నా పర్సనల్ మ్యాటర్స్ అన్నీ మీతో షేర్ చేసుకుంటానండి. కంప్లీట్గానైతే నేను లెమన్ రైస్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఎంత బాగుందండి, చూస్తేనే తినాలనిపిస్తుంది కదండి అసలు. నాకైతే ఇప్పుడు వీడియో వాయిస్ ఓవర్ ఇస్తున్నది కదా, చూస్తేనే నాకు తినాలనిపిస్తుంది. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.